నమస్తే, welcome to focus. కర్ణాటకలోనే కాదు, దేశవ్యాప్తంగా సంచలనం రేపింది ప్రజ్వల్ రేవన్న సెక్స్ స్కాండల్. మాజీ ప్రధానమంత్రి దేవగౌడ మనవడు ప్రజ్వల్ హసన్ నియోజకవర్గ ఎంపీ కూడా. వారిది దేశంలోనే పేరున్న రాజకీయ కుటుంబం. అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన అల్పబుద్ధి అతన్ని అధపాతాళంలోనికి నెట్టేసింది. కుటుంబ ప్రతిష్టను మసకబార్చింది. తనపై జరుగుతున్నదంతా తప్పుడు ప్రచారమని ఎంత మొత్తుకున్నా జనం దృష్టిలో ప్రజ్వల్ రేవన్న ఓ స్త్రీలోలుడు. దర్యాప్తు సంస్థలకు సహకరించకుండా విదేశాలకు పారిపోయిన నిందితుడు.
మహిళలు, యువతలపై లైంగిక దాడులు, అత్యాచారాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న హసన్ ఎంపీ ప్రజ్వల్ రేవన్న ఆచూకీ ఎంతకీ తెలియడం లేదు. కర్ణాటక ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ముమ్మరంగా దర్యాప్తు సాగిస్తోంది. లైంగిక దౌర్జన్యాలు వెలుగులోకొచ్చిన తర్వాత విదేశాలకు పారిపోయిన ప్రజ్వల్ రేవన్న కోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేట సాగిస్తుంది. అతన్ని బెంగళూరుకు రప్పించేందుకు శతవిధాలుగా ప్రయత్నిస్తుంది. కానీ పోలీసులతో ప్రజ్వల్ దాగుడుమూతలాడుతున్నారు. ప్రజ్వల్ ఈ నెల పదిహేనున అర్ధరాత్రి బెంగళూరుకు చేరుకుంటారని భావించారు. సిట్ అధికారులకు అందిన సమాచారం మేరకు ప్రజ్వల్ పదిహేనున మధ్యాహ్నం పన్నెండున్నరకి లుఫ్తానా ఎయిర్లైన్స్ విమానం ఎక్కాల్సి ఉంది. అక్కడి నుంచి అర్ధరాత్రి పన్నెండున్నరకి బెంగళూరుకు రావాల్సిందే. అయితే ఆయన చివరి నిమిషంలో తన టికెట్ రద్దు చేసుకుని పోలీసులకు షాక్ ఇచ్చాడు ప్రజ్వల్. మ్యూనిచ్ నుంచి టికెట్ బుక్ చేసుకుని మళ్లీ రద్దు చేసినట్టు సిట్ అధికారులు గుర్తించారు. కిడ్నాప్, అత్యాచారం కేసుల్లో అరెస్టైన ప్రజ్వల్ తండ్రి హెచ్డి రేవన్నకు బెయిల్ లభించడంతో ఎంపీ కూడా బెంగళూరుకు వస్తాడని భావించారు. అతడి కోసం బెంగళూరు ఎయిర్పోర్ట్లోనే సిట్ అధికారులు మాటు వేశారు. ఫ్లైట్ దిగగానే ప్రజ్వల్ను పట్టేయాలనుకున్నారు. కానీ పోలీసుల అంచనాలు తల్లకిందులు చేస్తూ చివరి క్షణంలో టికెట్ రద్దు చేసుకున్నాడు. ఇప్పటివరకు ప్రజ్వల్ నాలుగు సార్లు టికెట్ క్యాన్సిల్ చేసుకున్నాడు. కర్ణాటకలోని హసన్ నియోజకవర్గం దేవగౌడ కుటుంబానికి కంచుకోట. ఆ నియోజకవర్గం నుంచి ఐదు సార్లు ఎంపీగా గెలిచారు దేవగౌడ. రెండు వేల పంతొమ్మిదిలో మనుమడి కోసమని తన సీటును వదులుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో హసన్ నియోజకవర్గ ఎంపీగా ప్రజ్వల్ రేవన్న మొదటిసారి ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల్లోనూ రెండోసారి హసన్ నుంచి ఎంపీగా బరిలోకి దిగారు. ఏప్రిల్ ఇరవై ఆరున హసన్లో పోలింగ్ జరిగింది. ఆ మరుసటి రోజే ప్రజ్వల్ రేవన్న గాయబ్. ఎన్నికలైపోగానే దేశం విడిచిపెట్టి పరారయ్యాడు. అప్పటికే ప్రజ్వల్ భాగోతాలను దేశమంతా చూసింది. మరి ఇప్పుడు ప్రజ్వల్ ఎక్కడున్నాడు? ఏప్రిల్ ఇరవై ఏడున డిప్లొమాటిక్ పాస్పోర్ట్తో జర్మనీ వెళ్లిపోయాడు ప్రజ్వల్. ఇప్పుడు అతని జాడ తెలియక కర్ణాటక పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. సిబిఐ, ఇంటర్పోల్ సహకారంతో బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేసినా, ఈ కేసులో తండ్రి హెచ్డి రేవన్నను అరెస్ట్ చేసినా ప్రజ్వల్ మాత్రం తిరిగి రాలేదు. రేవన్నకు బెయిల్ లభించిన తర్వాతే స్వదేశానికి తిరిగి వస్తాడని ప్రచారం జరిగింది. అయితే అది కూడా నిజం కాలేదు. తండ్రికి బెయిల్ ఇచ్చినా కొడుకు మాత్రం విదేశాల్లోనే ఉండిపోయాడు. బెంగళూరు నుంచి జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్కు వెళ్లిన ప్రజ్వల్ అక్కడి నుంచి దుబాయ్కు వెళ్లినట్లు మొదట్లో భావించారు. అయితే రోడ్డు మార్గంలో ఫ్రాంక్ఫర్ట్ నుంచి హంగేరీకి వెళ్లినట్టు మరో టాక్. అరెస్టు భయంతోనే ప్రజ్వల్ వెనక్కు రావడం లేదని తెలుస్తోంది. ఒకవేళ ఇండియా వస్తే తక్షణమే ప్రజ్వల్ను అరెస్ట్ చేస్తుంది సిట్. ఎంత ప్రయత్నించినా ఇమీడియట్గా బెయిల్ రావడం దాదాపు అసాధ్యం. కొన్ని రోజులైనా కస్టడీని ఎదుర్కోవాల్సిందే. అందుకే ప్రజ్వల్ విదేశాల్లో తలదాచుకున్నాడంటున్నారు.
లొంగిపోవాలని కుటుంబ సభ్యులు కూడా ఒత్తిడి పెంచుతున్నా ప్రజ్వల్ లెక్క చేయడం లేదని సమాచారం. ప్రజ్వల్ను అరెస్ట్ చేసేందుకు సిట్ అధికారులు విదేశాలకు వెళ్లేందుకు సిద్ధమయ్యారనే ప్రచారం కూడా జరిగింది. అయితే దీనిని కర్ణాటక ప్రభుత్వం నిర్ధారించలేదు. ఇప్పటికే సీబీఐ సహకారంతో ఇంటర్పోల్ ద్వారా ప్రజ్వల్ను పట్టుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. బ్లూ కార్నర్ నోటీస్ కూడా ఆల్రెడీ జారీ అయింది. అవసరమైతే రెడ్ కార్నర్ నోటీస్ కూడా ఇష్యూ చేయించేందుకు ప్రయత్నిస్తామంటున్నాయి కర్ణాటక ప్రభుత్వ వర్గాలు. మరోవైపు ప్రజ్వల్ను అరెస్ట్ చేయాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది. రాజకీయంగానే కాకుండా మేధావులు, విద్యావేత్తలు, కళాకారులు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నారు. నూట ఏడు మంది ప్రముఖ కన్నడ రచయితలు ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు లెటర్ కూడా రాశారు. ప్రజ్వల్ను ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అతడి కుటుంబ సభ్యులందరినీ విచారించాలని సూచించారు. అయితే ఈ కేసును సీబీఐకి అప్పగించాలని ప్రజ్వల్ సొంత పార్టీ జేడీఎస్ డిమాండ్ చేస్తుంది. ఇదే కేసులో ప్రజ్వల్ తండ్రి కర్ణాటక మాజీ మంత్రి హెచ్డి రేవన్న అరెస్టై ఆరు రోజుల పాటు జైల్లో గడిపారు. తర్వాత బెయిల్ రావడంతో బయటపడ్డారు. ఈ నెల పద్నాలుగున మధ్యంతర బెయిల్పై రేవన్న బయటకొచ్చారు. ఫైనల్ బెయిల్ ఆర్డర్ ఈ నెల ఇరవై నాలుగున రానుంది. అప్పుడు రేవన్నకు బెయిల్ వస్తే ప్రజ్వల్ కూడా ఇండియా వచ్చే అవకాశం ఉంటుందనే చర్చ జరుగుతోంది. ప్రజ్వల్ ఎప్పుడు ఇండియా వచ్చినా అరెస్ట్ చేయడానికి సిట్ అధికారులు రెడీగా ఉన్నారు.
హసన్ ఎంపీ మాజీ ప్రధానమంత్రి దేవగౌడ మనవడు ప్రజ్వల్ రేవన్న లైంగిక దౌర్జన్యాలు సృష్టించిన రాజకీయ ప్రకంపనలు కర్ణాటకలో ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఈ కేసులో నిందితుడుగా ఉన్న ప్రజ్వల్ విదేశాల నుంచి ఎప్పుడొస్తాడా అని పోలీసులు ఎదురు చూస్తున్నారు. ప్రజ్వల్ రేవన్న బాధితులు ఐదు వందల మందికి పైనే ఉంటారని సిట్ అధికారులు అంచనా. బాధితుల కోసం సిట్ హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేసింది.
Prajwal Revanna sex scandal ఇప్పుడు కర్ణాటకని కుదిపేస్తోంది. ప్రజ్వల్ రేవన్నకు సంబంధించిన దాదాపు మూడు వేల వీడియోలు ప్రస్తుత ఆ రాష్ట్రంలో వైరల్గా మారాయి. ఈ కేసు వెలుగులోకి రావడంతో ప్రజ్వల్ని జేడీఎస్ నుంచి బహిష్కరించారు. ఇప్పుడు ప్రజ్వల్కు చెందినవిగా చెబుతున్న అసభ్యకర వీడియోలపై దర్యాప్తు జరుగుతోంది. కర్ణాటక ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తు వేగవంతం చేసింది. సిట్టింగ్ ఎంపీగా ఉన్న ప్రజ్వల్ ఈసారి కూడా హసన్ లోక్సభ నియోజకవర్గం నుంచి బరిలో ఉన్నారు. ప్రజ్వల్ రేవన్న ఓ ఉమనైజర్. అతడి తండ్రి రేవన్న పైన అదే ముద్ర ఉంది. అధికారాన్ని, ఆస్తి అంతస్తులను అడ్డుగా పెట్టుకుని మహిళలపై లెక్కలేనన్ని అరాచకాలు చేశారు. పని మనుషులను కూడా వదలలేదనే ప్రచారం జోరుగానే ఉంది. తమ కన్నుపడ్డ ఆడదల్లా వారికి పడక సుఖం అందించాల్సిందే, లేదంటే బెదిరింపులు కామన్. ఆ బెదిరింపులు ఏ స్థాయి వరకైనా వెళ్ళొచ్చు. గదిలో బంధించి చిత్రహింసలు పెట్టొచ్చు, తుపాకీ చూపించి చంపేస్తామని వార్నింగ్ కూడా ఇవ్వొచ్చు. ఏదేమైనా అనేక మంది అమాయక మహిళలు ప్రజ్వల్ కామక్రీడలకు బలైపోయారు. ప్రజ్వల్ రేవన్న లైంగిక దౌర్జన్యాలకు సంబంధించి తవ్వే కొద్దీ విస్తుగొలిపే నిజాలు వెలుగులోకొస్తున్నాయి. అతడి దారుణాలకు బలైపోయిన వందల మంది పరువు పోతుందని బయటకు రావడం లేదు. ఇప్పటివరకు కొందరు మాత్రమే బయటపడ్డారు. ఓ బాధిత మహిళ కుమార్తె తన తల్లికి జరిగిన అన్యాయం గురించి సిట్ ముందు వెళ్లగక్కింది. ప్రజ్వల్ లైంగిక వేధింపులపై ఫిర్యాదు చేసిన ఓ యువతి అతడి గురించి దిగ్భ్రాంతికర విషయాలను వెల్లడించింది. సిట్ ముందు హాజరైన వాంగ్మూలం ఇచ్చిన ఆమె నాలుగైదేళ్ల కిందట బెంగళూరులోని నివాసంలో తన తల్లిపై ప్రజ్వల్ అత్యాచారానికి పాల్పడినట్టు ఆరోపించింది. అంతటితో ఆగకుండా తనకు తరచూ వీడియో కాల్ చేసి బెదిరించి తన దుస్తులను బలవంతంగా విప్పించేవాడని వాపోయింది.
రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య ప్రజ్వల్ మా అమ్మ ఫోన్కు కాల్ చేసి వీడియో కాల్లో మాట్లాడాలని నన్ను బలవంతం చేసేవాడు. నా ఒంటిపై బట్టలు విప్పాలని అడిగేవాడు. నేను అందుకు అంగీకరించకపోతే మా అమ్మతో పాటు నాకు హాని తలపెడతానని బెదిరించేవాడు. మా అమ్మ నాలుగైదు నెలలకు ఒకసారి మాత్రమే ఇంటికొచ్చేది. చాలా వేధింపులకు గురైంది. అర్ధరాత్రి ఒకటి లేదా రెండు గంటల సమయంలో మాత్రమే మాకు ఫోన్ చేసి మాట్లాడేది. వారు మా అమ్మను బానిసలా చూశారు. నాన్నపై దాడి చేశారంటూ సిట్ అధికారుల ముందు ఆ యువతి కన్నీటి పర్యంతమైంది. సొంత పార్టీలోని మహిళా నేతలను కూడా ప్రజ్వల్ వదల్లేదట. ప్రజ్వల్ విషయంలో అతడి బాధితులు బయటపెడుతున్న వివరాలు దిగ్భ్రాంతి కలిగిస్తున్నాయి. జేడీఎస్ పార్టీ నాయకురాలే ప్రజ్వల్కు బలైంది. పని మీద ఎంపీగా ఉన్న ప్రజ్వల్ అతిథి గృహానికి వెళ్లినప్పుడు తనపై అత్యాచారం జరిగినట్లు తెలిపింది. అప్పటికే అక్కడ చాలామంది మహిళలు ఉన్నారని, అందరినీ పంపి తనను గదికి రమ్మని అసభ్యంగా తాకాడని వివరించింది. అభ్యంతరం తెలపగా తుపాకీ తీసి తనను తన భర్తను చంపేస్తానని భయపెట్టి అత్యాచారం చేసినట్లు పేర్కొంది. ఆ దృశ్యాలను మొబైల్లో చిత్రీకరించి ఈ విషయం బయట తెలిస్తే వీడియోను విడుదల చేస్తానని బెదిరించాడని, మూడేళ్లుగా అదే వీడియోతో భయపెట్టి తనను రేప్ చేశాడని వెల్లడించింది. మరో కేసులో బాధితురాలి కుమారుడు నిందితులపై ఫిర్యాదు చేశాడు. ఏప్రిల్ ముప్పైన రేవణ్ణ దగ్గర పనిచేసే సతీష్ బాబಣ್ణ అనే వ్యక్తి వచ్చి తన తల్లిని తీసుకెళ్లాడని, ఆమె ఎక్కడుందో ఇప్పటివరకు తెలియడం లేదని వాపోయాడు. హెచ్డి రేవణ్ణ ఇల్లు, తోటల్లో ఆమె ఆరేళ్లు పనిచేసిందని, మూడేళ్ల క్రితం మానేసి సొంతూరులో కూలికి వెళుతోందని చెప్పాడు. తన తల్లికి ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశాడు. తన ఇంట్లో పనిచేసే చాలామంది మహిళలను ప్రజ్వల్ వేధింపులకు గురిచేశాడు. ఏదో ఒక సాకుతో స్టోర్ రూమ్కి రప్పించి అత్యాచారాలు చేసేవాడు. అక్కడ పనిచేసే ఇతర మహిళలు ఈ దారుణాలు బయటపెట్టలేకపోయారు. బాధితులు ఎక్కువ మంది బయటకు రాకపోవడం, తమకు జరిగిన అన్యాయాల గురించి పోలీసులకు కూడా చెప్పలేకపోవడం వెనుక భయమే అసలు కారణమని తెలుస్తోంది. అందుకే ప్రజ్వల్ లైంగిక దాడి కేసులో బాధితుల కోసం హెల్ప్ లైన్ కూడా ప్రారంభించింది సిట్. బాధితులు తమ ఆఫీసుకు రావాల్సిన అవసరం లేదని, తామే వ్యక్తిగతంగా వారిని కలుస్తామని సిట్ అధికారులు భరోసా ఇచ్చారు. మరోవైపు బాధితులను ఆదుకుంటామని ప్రభుత్వం హామీ కూడా ఇచ్చింది. ఆర్థిక సాయం అందిస్తామని తెలిపింది. సిట్ హెల్ప్ లైన్ ప్రారంభించడం, ఆదుకుంటామని ప్రభుత్వం ప్రకటించిన తర్వాత కొందరు బాధితులు బయటకొచ్చారు. సిట్ అధికారులను కలిసి తమకు జరిగిన అన్యాయాన్ని వివరించారు. అయితే ప్రజ్వల్ బాధితులు ఇంకా ఎక్కువ మందే ఉండి ఉంటారని సిట్ అధికారులు భావిస్తున్నారు. ఈ సెక్స్ వీడియోల బాధితులు ఐదు వందల మంది కంటే ఎక్కువే ఉన్నారని సిట్ అధికారులు అంచనా వేస్తున్నారు.
Prajwal Revanna sex scandal గత నెల రోజులుగా కర్ణాటకలో హాట్ టాపిక్. అక్కడ లోక్సభ ఎన్నికల ప్రచారం కూడా రేవన్న లైంగిక వేధింపుల చుట్టూనే తిరిగింది. జేడీఎస్ తో పొత్తు పెట్టుకున్న కారణంగా బీజేపీ కూడా విమర్శలు ఫేస్ చేయాల్సి వచ్చింది. అసలు ప్రజ్వల్ రాసలీలలు ఎలా బయటపడ్డాయి? కర్ణాటక రాజకీయాలపై దీని ప్రభావం ఎలా ఉందో చూద్దాం.
గత డిసెంబర్లోనే ప్రజ్వల్ లీలల గురించి ప్రపంచానికి తెలిసిందే. ఆ వీడియోలు సర్క్యులేట్ కావడం డిసెంబర్లోనే ప్రారంభమైంది. దాంతో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎనిమిదిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు, కర్ణాటక బీజేపీ చీఫ్ బీవై విజయేంద్రకు కర్ణాటక బీజేపీ నేత దేవరాజగౌడ రెండు పేజీల లేఖ కూడా రాశారు. కూటమిలో ఉన్న జేడీఎస్ అభ్యర్థి ప్రజ్వల్ రేవన్న సహా దేవగౌడ కుటుంబానికి చెందిన పలువురు నేతలపై కిడ్నాప్, రేపు వంటి దారుణమైన ఆరోపణలొస్తున్నాయని తెలిపారు. ప్రజ్వల్ రేవన్న కానీ లేదా ఆయన కుటుంబంలో మరెవర్ని కూడా కూటమి నుంచి బరిలోకి దించవద్దని డిమాండ్ చేశారు. ఎంపీ ప్రజ్వల్ రేవన్న స్త్రీలోడు, సైకో అని, అతడు మహిళలతో లైంగిక చర్యల్లో పాల్గొంటూ తన ఫోన్లో వీడియోలు తీసుకున్నాడని ఆ లేఖలో ప్రస్తావించాడు. ఆ వీడియోలతో కూడిన పెన్డ్రైవ్ ఒకటి కాంగ్రెస్ నేతల వద్దకు చేరిందని, అలాంటిదే మరో పెన్డ్రైవ్ తన వద్దకు కూడా వచ్చిందని తెలిపారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఈ వీడియోలను ట్రంప్ కార్డులా వాడుకుంటుందని ఆయన అధిష్టానాన్ని ముందే హెచ్చరించారు. అయినప్పటికీ జేడీఎస్ ప్రజ్వల్ రేవన్నకే హసన్ సీటు కేటాయించింది. బీజేపీ అందుకు అభ్యంతరం చెప్పలేదు కూడా. కూటమిలో సీట్ల పంపకం పూర్తయ్యాక ఎవరికి టికెట్ ఇవ్వాలనే అంశాన్ని జేడీఎస్కే వదిలేసింది బీజేపీ. ముప్పై మూడేళ్ల ప్రజ్వల్ హసన్ నియోజకవర్గానికి ఎంపీగా ఉండి తిరిగి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేశారు. ప్రజ్వల్ రేవన్నకు ఓటు వేయాలని ప్రధాని మోదీ నియోజకవర్గంలో ప్రచారం కూడా చేశారు. దేవరాజేగౌడ అంచనా వేసినట్టుగానే ఏప్రిల్ ఇరవై ఆరున కర్ణాటకలో జరిగిన తొలిదశ ఎన్నికల సమయంలో విపక్ష నేతలు ప్రజ్వల్ ఆకృత్యాలపై ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఆ ప్రచార ప్రభావం ఎన్నికలపై పడే ప్రమాదాన్ని గ్రహించిన ప్రజ్వల్ ఎన్నికల్లో లబ్ధి కోసం తన మార్ఫుడ్ ఫోటోలు, వీడియోలతో కొందరు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదు చేశాడు. కానీ ఈ వీడియోల వ్యవహారం రోజురోజుకు పెద్దదై మహిళా కమిషన్ దృష్టికి వెళ్లడంతో ఎన్నికలైన మర్నాడే ఆయన జర్మనీకి చెక్కేశాడు. అంతలోనే రేవన్న ఇంట్లో గతంలో పనిచేసిన ఓ మహిళ రేవన్న, ప్రజ్వల్ తనను లైంగికంగా వేధించారని ఫిర్యాదు చేసింది. దీంతో రేవన్న కుటుంబానికి ఉచ్చు బిగుసుకుంది. అయితే ప్రజ్వల్ రేవన్నకు సంబంధించిన రాసలీల వీడియోలు బీజేపీ నాయకుడు దేవరాజు గౌడ్కు ఇచ్చింది తానే అంటూ రేవన్న కుటుంబానికి చెందిన డ్రైవర్ కార్తీక్ రహస్య స్థలం నుంచి ఓ వీడియోను విడుదల చేశారు. బీజేపీ నేతలు ఆరోపిస్తున్నట్టు కాంగ్రెస్ నేతలకు తాను వీడియోలు ఇవ్వలేదన్నారు. కానీ ఈ వివాదం వెనక Karnataka deputy C M D K Shivakumar హస్తముందని ఆరోపించారు జేడీఎస్ అగ్రనేత కుమారస్వామి. అయితే తొలిదశ పోలింగ్ నాటికి ఈ స్థాయిలో వీడియోలు వైరల్ కాలేదు కాబట్టి ఆ రోజు పోలింగ్పై పెద్దగా ప్రభావం చూపి ఉండకపోవచ్చు. కానీ రెండో దశపై భారీగా ప్రభావం చూపిందనే టాక్ నడుస్తుంది. మరోపక్క ప్రజ్వల్ రేవన్నకు సంబంధించిన దాదాపు మూడు వేల వీడియోల కోసం ఇంటర్నెట్లో విపరీతమైన సెర్చింగ్ జరిగింది. ఈ స్థాయిలో మహిళలపై లైంగిక వేధింపులు దేశ చరిత్రలో ఇదే మొదటి ఘటన అని చెప్పుకోవచ్చు. వందల మంది మహిళలు, వేలాది వీడియోలు, కిడ్నాప్లు, బెదిరింపులు, బలవంతపు లైంగిక చర్యలు, బ్లాక్మెయిల్ ఇవన్నీ ఈ వ్యవహారంలో కనిపిస్తున్న అంశాలు. ఈ వ్యవహారం మొత్తంలో మరో షాకింగ్ విషయం ఏంటంటే ప్రజ్వల్పై లైంగిక వేధింపుల ఆరోపణలతో కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఫిర్యాదు చేసిన బీజేపీ నేత దేవరాజగౌడపైన లైంగిక వేధింపుల ఆరోపణలు రావడం. ఈ నెల పదిన దేవరాజగౌడ చిత్రదుర్గ జిల్లాలో అరెస్ట్ అయ్యాడు. తనను దేవరాజ్ గౌడ్ లైంగిక వేధింపులకు గురి చేశారంటూ ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ఈ చర్యలు తీసుకున్నారు. లాయర్ అయిన దేవరాజగౌడపై ఏప్రిల్ ఒకటిన హసన్ జిల్లాలోని హోలే నరసీపుర టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఓ మహిళ తనను దేవరాజగౌడ లైంగికంగా వేధించాడని ఫిర్యాదు చేసింది. అయితే ఆ మహిళ, ఆమె భర్తపై అంతకుముందే హనీ ట్రాప్ కేసు పెట్టారు దేవరాజగౌడ. ప్రస్తుతం అతను పద్నాలుగు రోజుల రిమాండ్లో ఉన్నాడు. హసన్ నియోజకవర్గ సిట్టింగ్ ఎంపీ ప్రజ్వల్ ఈసారి కూడా పోటీ చేశారు. మరిప్పుడు ఒకవేళ ప్రజ్వల్ రేవన్న గెలిస్తే పరిస్థితేంటి అనే చర్చ జరుగుతుంది. ప్రజ్వల్ రేవన్న గత కొన్నేళ్లుగా తన రాజకీయ అధికారం, పలుకుబడి ఉపయోగించి బాధితుల్ని బెదిరించి వందలాది వీడియోలు తీశారనే ఆరోపణలున్నాయి. ఆ వీడియోలకు సంబంధించిన కొన్ని పెన్డ్రైవ్లు ఏప్రిల్ ఇరవై ఆరున పోలింగ్ రోజే బయటపడ్డాయి. రెండు వేల ఐదు వందలకు పైగా పెన్డ్రైవ్లను పంపిణీ చేశారని స్థానికంగా చెప్పుకుంటున్నారు. ఆ పెన్డ్రైవ్ల వెనుక సిద్ధరామయ్య ప్రభుత్వం ఉందని మాజీ సీఎం ప్రజ్వల్ బాబాయ్ కుమారస్వామి ఆరోపించారు. ఈ ఆరోపణలను పీసీసీ చీఫ్ డీకే శివకుమార్ తిప్పికొట్టారు. వీడియో వైరల్ కావడం వెనుక ఉన్నది మాజీ ముఖ్యమంత్రి హెచ్డీ కుమారస్వామియే అని డీకే శివకుమార్ ఆరోపించారు. కుమారస్వామి బ్లాక్మెయిలింగ్ కింగ్ అని, ఈ మొత్తం స్టోరీకి డైరెక్టర్, ప్రొడ్యూసర్, ప్రధాన పాత్రధారి ఆయనే అంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. ఏదేమైనా వందలాది మంది మహిళలు, యువతులపై అఘాయిత్యాలకు పాల్పడి వీడియోలు తీసి వాటిని పదే పదే తన లైంగిక వాంఛనలను తీర్చుకోవడానికి ప్రజ్వల్ రేవన్న ఉపయోగించుకున్న దృశ్యం దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. మాజీ ప్రధాని దేవెగౌడ మనవడు లైంగిక దౌర్జన్యాల వ్యవహారం కర్ణాటకను కుదిపేస్తుంది. విదేశాలకు పారిపోయిన నిందితుడు ఇదిగో వస్తున్నాడు, అదిగో వస్తున్నాడని ప్రచారం సాగుతుంది. ప్రజ్వల్ మాత్రం పోలీసులతో దాగుడుమూతలాడుతున్నాడు. ప్రజ్వల్ జర్మనీలో ఉన్నాడని చెబుతున్నారు, కానీ అందుకు ఆధారాలేమీ కనిపించడం లేదు. జర్మనీ నుంచి మరో దేశానికి పారిపోయి ఉంటాడన్న వాదన కూడా ఉంది. ఇందులో ఏది నిజమనేది ఇప్పటికైతే క్లారిటీ లేదు. చాలా కేసులలో భారత్ను విడిచి పారిపోయిన వారిని స్వదేశానికి రప్పించడం ఇప్పటి వరకు సాధ్యం కాలేదు. మరి ప్రజ్వల్ కేసులోనూ అదే జరుగుతుందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి.